అంబేడ్కర్ వర్ధంతి రోజున బీఆర్ఎస్ నాయకులు నిరసనలు చేయడం దేనికి సంకేతమని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ ప్రశ్నించారు. రాష్ట్ర ప్రజల సెంటిమెంట్ అయిన తెలంగాణ తల్లి విగ్రహంపై కేటీఆర్ విమర్శలు సరికాదన్నారు. పదేళ్లు ప్రభుత్వంలో ఉన్నప్పుడు దీక్షా దివస్ ఎందుకు చేయలేదన్న లక్ష్మణ్ కేసీఆర్ కుర్చీ కోసం హరీష్ రావు, కేటీఆర్ పోటీ పడుతున్నారని ఆరోపించారు. పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ చేసిన దోపిడీ అంతా ఇంతా కాదని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. లక్షల కోట్లు కొల్లగొట్టిన మీకు మళ్లీ ప్రజలు మళ్లీ అధికారం కట్టబెడతారనుకోవడం హాస్యాస్పదంగా ఉందంటూ వ్యాఖ్యానించారు. రాష్ట్ర సంస్కృతిని ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి విగ్రహం ఉంటుందని, దానిపై బీఆర్ఎస్ నేతల విమర్శలు సరికావంటూ మండిపడ్డారు.
ఇందాక స్టేట్మెంట్ చూశాను, కేటీఆర్ గారి అహంకారపూరితంగా ఏ రకంగా మాట్లాడుతా ఉన్నారు. వారు అధికారంలోకి వస్తేనట, అసలు అధికారంలోకి వస్తే కదా, ఎందుకు పగటి కళ్ళుగా అంటా ఉన్నారు కేటీఆర్ గారు? లక్షల వేల కోట్ల ప్రజా సొమ్ముని కాజేసిన మిమ్మల్ని తెలంగాణ ప్రజలు మళ్ళీ ఎందుకు అధికారులు తీసుకొస్తారు అనుకుంటా ఉన్నారు మీరు? మీరు పదేళ్లలో జరిపిన దోపిడీ ఇంత అంతా కాదు, యావత్ దేశ ప్రజలే ముక్కునేలేసుకున్నటువంటి ఆ అంత నిష్పత్తిలో మీరు సంపదను దోసినారు. ఇంకా మీరు అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఎక్కడ? అధికారంలోకి వస్తే తెలంగాణ తల్లిని తీసేస్తారట. ఎందుకు తీస్తారు అంటే, మీరు ఆనాడు పెడితే అది తెలంగాణ తల్లి, మేము పెడితే కాంగ్రెస్ తల్లి. మీరు ఆనాడు టీఆర్ఎస్ తల్లిని పెట్టినారా? ఇవాళ మీకు మీ ద్వారా ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు దృఢ సంకల్పంతో తలపెట్టిన తెలంగాణ తల్లి విగ్రహం తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ కట్టుబాట్లని ప్రతిబింబించే విధంగా ఉంటుంది.